Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. రూరల్ నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని రూరల్ ఎమ్మెల్యే ప్రకటించినటువంటి సంగతి తెలిసిందే. ఇప్పుడు కూడా రూరల్ కార్యాలయానికి ఎవరు వచ్చినా కూడా ఆ సమస్యను పరిష్కరించి పంపుతారు. ఈరోజు కూడా పద్దెనిమిది లక్షల రూపాయల చెక్కుల పంపిణీ అయితే జరిగింది. ఏం సమస్య అమ్మా? ఏ సమస్య మీద వచ్చారు?
గాల్ బ్లాడర్‌లో స్టోన్స్ ఉన్నాయి. గర్భసంచి తీసేసారండి. ఫోర్ మంత్స్ అవుతుంది. కొంచెం వెంటనే కూడా కొంచెం త్వరగానే ఇచ్చేసేసారు ఫండ్ కూడా.
ఎన్ని రోజులు అయింది అప్లై చేసి?
త్రీ మంత్స్ అయిపోయింది.
ఓకే, ఎంత వచ్చిందండి?
Thirty nine thousand.
So ఏం చెప్తారు ఈ మాధ్యమం ద్వారా శ్రీధర్ అన్నకి ఏమన్నా చెప్పుకోదలిచారా?
<chuckles> ఆయన పరిపాలన చాలా బాగుంది. ఫ్యూచర్‌లో కూడా ఆయనే ఉంటే బాగుండి అనుకుంటున్నాము.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
ఏం సమస్య?
నాకు షుగర్ వచ్చిందన్న. షుగర్ వచ్చి ఫస్ట్ బొటనవేలు తీసేశారు. అది ఒక లక్ష రూపాయలు ఖర్చు అయింది. తర్వాత అది ఇన్ఫ ఇన్ఫెక్షన్ అయిపోయి మోకాలు దాకా తీసేయించారు.
అంటే రూరల్ నియోజకవర్గంలో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం గడప తొక్కితే ప్రతి సమస్య పరిష్కారం అవుతుందంటారు, నిజమేనా?
నిజమే, పరిష్కారం అవుతుంది.
మీ సమస్య పరిష్కారం అయిందా?
అయింది.
ఎంత వచ్చింది చెక్కు?
ముప్పై మూడు వేలు వచ్చింది.
సో మరికొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏం సమస్య?
సార్, నాకు ఆరోగ్య సమస్య వచ్చింది. హార్ట్కి స్టంట్ వేశారు. సంక్రాంతి రోజు జనవరి పద్నాలుగో తేదీన నైట్ రెండు గంటలకి ప్రాబ్లం వచ్చింది. ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోయాను. వన్ నాట్ ఎయిట్లో చాలా ఖర్చు అయింది. కానీ అందులో కొంతైనా మనకి రికవర్ అవుతుందనే ఉద్దేశంతో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారిని వచ్చి కలిశాను కలిశాను కలిస్తే ఇట్లా సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టుకోమని చెప్పి నేను చెప్పారు.
మీరు కలిశారు.
అది మా డివిజను కార్పొరేటర్ హజరత్ నాయుడు, మంజుల హజరత్ నాయుడు, పెంచలన్న పెంచల నాయుడు వాళ్ళిద్దరి సహకారంతో వచ్చి శ్రీధర్ అన్నను కలిశాను.
అప్లికేషన్ పెట్టుకోమన్నారు, పెట్టించారు. అతి త్వరలోనే యాభై మూడు యాభై ఆరు వేల నాలుగు వందల నలభై ఒక్క రూపాయలు నాకు ఖర్చు అయింది, చాలా అయింది. కానీ దాంట్లోనే నాకు యాభై ఆరు వేల నాలుగు వందల నలభై ఒక్క రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి విడుదల చేయించారు. వారికి నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
అంటే స్థానికంగా సమస్యల పరిష్కారంలో ఎమ్మెల్యే ఎలాంటి చొరవ చూపిస్తున్నారు?
పేదల పెన్నిది, పేదల ఆశాజ్యోతి మా రూరల్ మా రూరల్ nellore రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పేదల పక్షాన ఎల్లప్పుడూ నిలబడుతున్నారు. పార్టీ పార్టీలకు అతీతంగా అందరికీ తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారు వారి యొక్క మంచి మనసుకి మా హృదయపూర్వక నమస్కారములండి. వారు ఎల్లప్పుడూ ఇటువంటి కార్యక్రమాలు చేసి ప్రజల మధ్య గొప్ప నాయకుడిగా ఎదగాలని, అచంచలమైన ప అత్యంత పదవులు స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.